అడగాలని లేదు, కానీ అడుగుతున్నా. ఇదివరకటిలా మనం మళ్ళీ కలిసి ఉంటామా? అస్సలు కలిసి ఉండం కదా. నువ్వేమో అక్కడ ఇంకొకరితో హ్యాపీగా ఉంటావు, నేనేమో ఇక్కడ నువ్విచ్చిన జ్ఞాపకాలతో నాకు మిగిలిన ఒంటరితనంతో ఉంటాను. నీకోసం పరితపించే నా కన్నులకు నువ్విచ్చిన అతిపెద్ద గిఫ్ట్ ఏంటో తెలుసా? కన్నీళ్ళు. అయినా ఆ దేవుడికి నేను హ్యాపీగా ఉండడం ఇష్టం లేదేమో. నేను దేని వల్ల అయితే హ్యాపీగా ఉంటానో దానిని నా నుండి దూరం చేస్తూ ఉంటాడు. ఇప్పుడు నిన్ను కూడా అంతే. నాకు దూరం అవ్వడం నీకు ఇష్టమైనప్పుడు నీ ఇష్టం కోసం దూరం అవ్వడం నాకు ఇష్టమే. నా దూరం నీకు సంతోషాన్ని ఇస్తుంది అంటే నాకు ఇంతకన్నా ఇంకేం కావాలి చెప్పు. కానీ ఒకటి గుర్తుంచుకో, నా కన్నీటి సాక్షిగా చెప్తున్నాను, నన్ను నలుగురు మోసేదాకా నిన్ను నా మనసులో మోస్తూనే ఉంటాను. నిన్ను మర్చిపోయే రోజు, నేను చచ్చిపోయే రోజు రెండు ఒకటే. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన సురేష్ బొజ్జ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.